JVR టీవీకి స్వాగతం. అందరికి నమస్కారం. ముంతా తుఫాను వల్ల చిలకలూరిపేట పట్టణంలోని నీట మునిగిన సంజీవ్ నగర్ ఎస్సీ కాలనీ.
15 సంవత్సరాలు జరుగుతుంది ఇట్నే. రాత్రి అంతా నీళ్ళు వచ్చి ఇళ్ళకి, అందరి ఇళ్ళకి నీళ్ళు వచ్చినాయి. చండాలం అయిపోయింది. ఎవరు పట్టించుకోవట్లా. వచ్చిన వాళ్ళు వచ్చిన చూసిపోతారు కానీ దాని జోలికే పోవట్లా. సంజీవ్ నగర్కి 4 లైన్లు ఉన్నాయి సప్టాలు, 4 సప్టాలు కుంగిపోయినాయి. ఏది పగలగొట్టలా. కాలువ కడతా ఉన్నారు, కడతలేదు. ముందు వచ్చిన ఆయన కట్టలే, ఈయన కట్టలే, ఎవరు కడతలే. జరిగిన సమస్య. నేనే పోదాం అనుకున్నా సార్ దగ్గరికి కూడా.